శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గీతామాత్రే నమః. మనం ఆ గీత గురించి, గీతా మకరందంలోని విషయాలన్నింటినీ తెలుసుకుంటూ ఇంతవరకు కూడా మనం ఆ గీత కర్మయోగం, భక్తి, జ్ఞానం అవన్నీ కూడా మనకి చాలా అవసరమని, దాన్ని బట్టి మనం గమ్యం చేరవలసని, అదే మనకి చాలా ఇందులో తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం అని తెలుసుకుంటున్నాం. అనేక యోగాలను బోధించినప్పటికీ కూడా మనకి అందులో కర్మయోగం, భక్తి యోగం, ధ్యానయోగం, జ్ఞానయోగం అనే ప్రధానంగా 4 యోగాలను మనం విభజించుకోవచ్చు. ఇది మాత్రమే కాకుండా భగవంతుడు శరణాగతి, ఇవన్నీ కూడా మనం ఆయన్ని శరణాగతి వేడాలన్న విషయం తప్పకుండా మనకి అర్థం చేసుకోవాలి. ఎవరి సంస్కారం ఎలా ఉంటుందో వాళ్ళు తగ్గట్టు వాళ్ళకి ఇష్టమైన దాన్ని వాళ్ళు ఆశ్రయించి ఈ గీతల విషయాలను మనం చెప్పేదాన్ని వాళ్ళు దాన్ని ఆచరించవచ్చు, గమ్యం చేరుకోవచ్చు, తరించవచ్చు. అందుకనే ఇన్ని రకాలు చెప్పారు భగవంతుడు మనకి. కాబట్టి ఒకదానితో ఒకటి సంబంధం ఉంటాయి. అయినా కూడా ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకుని దాని గమ్యాన్ని చేరడానికి ఉపయోగించుకోవచ్చు అని తెలుస్తోంది. ఇంకా ఇన్ని యోగాలు ఉన్నప్పటికీ కూడా అసలు ప్రధానంగా దేన్ని మనం తీసుకోవాలి? రెండు విషయాలు మాత్రం ఇక్కడ మనం బాగా అర్థం చేసుకోవాలి. మనకి అభ్యాసం ప్రతిదీ కూడా దాంట్లో ఉండే అపూర్వమైన గొప్పతనాన్ని తెలుసుకోవాలి. మనకి దాని నుంచి వచ్చే ఫలితాలు ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. కాబట్టి ఆ గీత యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటో మనం తెలుసుకుంటే మనకి దేనివల్ల మనకి మంచి ఫలితం వస్తుందో, మనం గమ్యం చేరగలుగుతామో అర్థమవుతుంది. ఎందుకంటే మనం కూడా ఆ శ్రీకృష్ణుడికి శిష్యులం అయ్యి శరణు వచ్చాలని కదా మనం అనుకుంటున్నాం. ఎందుకంటే కృష్ణ, నేను నీకు శిష్యుణ్ణి, నిన్ను శరణు వేడుతున్నాను, నాకు ఆజ్ఞాపించని అడిగాడని కదా మనం చెప్పుకుంటున్నాం. ఆయన కూడా ఎందుకయ్యా సర్వధర్మాన్ని పరిత్యజ్య మామేకం శరణవ్రజ అని చెప్పేశాడు కనుక అది మనకి శరణాగతి కూడా చాలా అవసరం అని మనకి ఈ రెండు విషయాలను బట్టి మనకు అర్థమైపోతుంది. మధ్యలో కూడా చెప్పాడు కదా, అనన్యా చింతయంతో మా అన్న శ్లోకంలో యోగక్షేమం వహామ్యహం అన్నాడు కనుక మనకు ఆయనే దిక్కని కూడా అర్థమవుతుంది. కనుక మనకు భక్తి ఉండి ఏ చింతలు లేకుండా ఆ పరమాత్మను ధ్యానించుకుంటూ ఉండాలి. ఇది అసలు ఇందులో మనకు తెలుసున్నది. అభ్యాసం మాత్రం చాలా ముఖ్యం. అభ్యాస యోగ యుక్తేనా అని చెప్తారు కనుక మనం మెల్లిగా ప్రతి ఒక్క విషయాన్ని అభ్యాసం చేసుకుని ఆ కర్మ, భక్తి, జ్ఞానం అనే ఆ మూడింటిని కూడా మనం అభ్యాసంగా ఎక్కువగా భక్తిని ప్రోత్సహించుకొని దాని ప్రకారంగా మనం నడవాలి. అప్పుడు తప్పకుండా మనకు ఫలితం లభిస్తుంది. ఆ పరమాత్మ మనకి ఏదైతే ఆజ్ఞ ఇచ్చాడో ఆ దాని ప్రకారంగా మనం నడవాలి. అంటే ఏమిటి, ప్రతి కర్మ కూడా ఆ పరమాత్మ ఆ కృష్ణార్పణం అనే బుద్ధితోటి ఆయన శరణాగతి అయితే మన ఈ సంసార భయాల నుంచి విముక్తులు అవుతాం. కాబట్టి అది మనం తెలుసుకోవాలి.
ఈ ప్రకారంగా మనం ఈ గీతని అనేక రకాలుగా అనేక ప్రమాణాల ద్వారా అర్థం చేసుకొని ఆ పరమాత్మని శరణ వేడి మనం రోజు మనకి కావాల్సినంత ఈ గీత నుంచి ఫలితాన్ని తీసుకొని ఆ రకంగా నడవాలని అనుకుంటున్నాను. తర్వాత ఎప్పుడు కూడా ఏమిటి ముందు మనం అర్థం చేసుకోవాల్సింది ఎంత చెప్పినాను, నిష్కామ కర్మ అంటే కోరిక లేకుండా పని చేయడం, అది పరమేశ్వరుడికి అర్పణ, ఫలితం తప్పకుండా వస్తుంది. అలాగా ఆయన చెప్పినట్టు చేయడం అనమాట. అదే మనకి ఇప్పటికి ఈ గీతలో మనం బాగా అర్థం చేసుకున్న విషయం. మనకి ఇప్పుడు ఆ విషయం మనకు మన అజ్ఞానం అక్కడికి అర్జునుడికి కాదు, మనకు కూడా ఆ మోహం పోవాలి, మన అజ్ఞానం తొలగిపోవాలి, అర్జునుడికి పోయినట్టేను. అది దీని యొక్క సారాంశం. అప్పుడు మన దుఃఖాలన్నీ కూడా పోతాయి, ఆత్మజ్ఞానం మనకు కలుగుతుంది అన్నమాట. తర్వాత ఇంకా ఇందులో గీతలో చెప్పిన విషయాల్లోనూ తప్పకుండా మన ఆయన ఉద్ధరిస్తాడని చెప్పి మనం అస్తమాట చెప్పుకుంటున్నట్టు ఎన్నో ప్రమాణాలు ఉన్నాయి కదా ఒక్కొక్క శ్లోకంలోనూ. అది కూడా మనం గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగంతం ఏన మాం ఉపయాంతితే అని తప్పకుండా వాళ్ళని నేను ఎవరైతే నన్ను భజిస్తున్నారో ఆ బుద్ధి వాడికి వచ్చి నేనే ఇస్తాను. అదంటే దానికి ఏమిటి భక్తి, నిష్కామకర్మ, ధ్యానం, ఇవన్నీ వరుసగా మనం చేసుకుంటే తప్పకుండా మనలో ఆయనే జ్ఞానదీపాన్ని వెలిగిస్తానని చెప్పాడు కదా. అలాంటి బుద్ధి మనకే ఇస్తానని చెప్పడమే కదా ఇప్పుడు నేను చెప్పిన శ్లోకంలో. ఇది మాత్రం మనం బాగా గుర్తట్టే పెట్టుకుని ఆయన చెప్పింది ప్రతిదీ మనం నిష్కామ కర్మ ద్వారానే మనం పరమాత్మ చేరుకోవచ్చు. అదొకటే మనకి కర్మలు మానేసి కూర్చోక్కర్లేదు. కాబట్టి ప్రతి మానవుడు కూడా దేవుడిగా మారచ్చు. కాబట్టి ఈ గీత బోధంతా ప్రతి సామాన్యుడికి కూడా అర్థమయ్యేలాగా ప్రతి జీవి కూడా తనకు మారగలడు. అందుకని ఎన్నో రహస్యాల్ని గీత ద్వారా మనకు బోధించారు. అది చక్కగా చిన్న పిల్లలకు చెప్పినట్టు ఆ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడు వంక పెట్టుకుని మనందరికీ చెప్పినట్టే మనం భావించాలి. కాబట్టి లేకపోతే ఎవరండి మధ్యాది మాం నమస్కారం, నాకే నమస్కారం చేయి, నన్నే శరణవేడు, ఎక్కడైనా ఇలా చెప్పారా? అది గీతలో ఎంత మన మీద దయాహృదయంతో ఆ భగవంతుడు చెప్పాడో. ఇలాంటి చిన్న చిన్న మాటలు ఆ శ్లోకాలు చదువుకుని అర్థం చేసుకుంటూ ఉంటే మనకే ఎంతో మనస్సుకు ఇదిగా ఉంటుంది. మనం అప్పుడు తృప్తిగా ఆ భక్తిని మనం ఎక్కువ చేసుకుని పరమాత్మని తృప్తిగా ఆ ధ్యానం చేసుకుంటూ ఆయన పొందగలుగుతాం. అదనమాట. ఆ సర్వయోగాలు కూడా అలాగే చెప్పబడ్డాయి ఇందులోను. కాబట్టి మనల్ని ఆ బంధ విముక్తిని చేసి మనకి దుఃఖాల నుంచి కష్టాల నుంచి కూడా గమ్యం చేరుస్తుందని నమ్మకం పెట్టుకుని మనం కొద్ది కొద్దిగా ఇది తెలుసుకుంటూ ఉందాం. కాబట్టి ఇంతవరకు చెప్తున్నాం కదా, ఎక్కువగా కర్మయోగం గురించి మనం చెప్పుకున్నాం కనుక మనం మన కర్మల్ని మనం ఎలా ఆచరించాలో, యోగస్థం కురు కర్మాణి అని చెప్పాడు కనుక ఆ చిత్తాన్ని మనం జాగ్రత్తగా పెట్టుకుని ప్రతి కర్మని ఆ ఈశ్వరార్పణ బుద్ధితో చేసుకుంటూ వెళదాం.
ఇంకా తర్వాత ఇంకా ఏం చెప్పారంటే, మనం ఇంకా కూడా ఎన్ని ఈ భక్తి గురించి చెప్పి, భక్తి యోగం గురించి విని మన భక్తి ఎలా పెంపొందించుకోవాలో చెప్పారు. కర్మలో కర్మయోగం గురించి చెప్పారు. అంతేకాకుండా ఈ నాలుగు మనకి చాలా ముఖ్యమని ఎంత బాగా నిన్న చెప్పుకున్న దాంట్లో మనకి యజ్ఞాల గురించి, తపస్సు గురించి మనం అడవులకు పోవక్కర్లేదు, మన సంసారంలో అయ్యుండి కూడా చక్కగా దీని అంతా మనం అనుభవిస్తూనే ప్రతి పనులు చేసుకుంటూనే మనం గమ్యం చేరొచ్చు అని చెప్పారు కదా. ఎవరైనా కూడాను అది కూడా మనం బాగా మనం ఎవరిని ఆశ్రయించాలి, దేన్ని ఆశ్రయించాలి, ఏం చెప్పారు అనేది పదే పదే మనం దీన్ని తెలుసుకుంటూ ఉంటే మనకి జ్ఞానం కలుగుతుంది. అది మనకి ఇప్పుడు మనకు అర్థం అవుతుంది. ప్రతిదీ కూడా చాలా సులువుగా ఉన్నట్టే అనిపిస్తుంది. కఠినంగా ఉండే సాధనలు ఏవి కూడా దీంట్లో భగవంతుడు మనకు చెప్పలేదు. మన మీద ప్రేమగానే ఏదైనా కూడా చాలా సులభ మార్గంలో భగవత్ సాక్షాత్కారానికి మనకు కూడా అర్హత ఉందని చెప్పినట్టుగా కనబడుతోంది. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ చిన్న చిన్న పూజలు అలాగ అవన్నీ ఏమీ అక్కర్లేదు, కానీ ఎవరి మీద ద్వేషం లేకుండా మైత్రి, కరుణ ఇలాంటి వాటిని ఎక్కువగా మనకి చెప్పారు. అవి మనలో పెంపొందించుకోవాలి, భక్తి పెంపొందించుకోవాలి అని చెప్పాడు కనుక మనం అవి మాత్రం బాగా చదువుకుంటూ ఉంటాం. అందుకనే ముందు 12వ అధ్యాయం ఎక్కువగా ఆ భక్తి యోగం గురించి చదువుకుంటూ ఉంటారు అందరూను. అది కూడా మీరు చదువుకుంటూ ఉంటే మీకు బాగా అర్థమవుతుంది. మనం అన్నిట్ల గురించి కూడా చాలా విషయాలు చెప్పుకున్నాం, ఇంకా కొన్ని చెప్పుకుందాం మనం. ఎందుకంటే మనం ఇప్పుడు చేసుకుంది అంటే మనం అష్టాంగ యోగాలు అన్నీ కూడా మనం చెయ్యలేము. ప్రాణాయామం, ప్రత్యాహారం, ధారణ ఇవన్నీ చెప్పుకున్నాం కదా. అష్టాంగ యోగాల గురించి కూడా ఇదంతా కూడా అనేక మార్గాలు గీతలో ఎన్నో మార్గాల గురించి మనం చెప్పుకున్నాం. ఇప్పుడు మనకి ఏది కావాలంటే అది తెలుసుకోవాలి. మనం సాధన, ఆ సాధన చేసుకుని ఆ లోతుపాతులు తెలుసుకుని ఆయన ఏం చెప్పాడో ఆ అనుష్ఠానం ఏందో మనకి ఏది ప్రీతి కలుగుతుందో దాన్ని మనం పొందొచ్చు. అదేనమాట ఈ గీతలో చెప్పేది. ఈ రకంగా మనకి చాలా గొప్ప ఉపకారం జరుగుతుంది. ఇది మనం తెలుసుకోవాలి. కాబట్టి మనలో ఉండే మేము చేయలేము, మా వల్ల కాదు, మేము చదవలేము అని కాదు, చదవడం మొదలు పెట్టండి, తెలుసుకోవడం మొదలు పెట్టండి, వినడం మొదలు పెట్టండి. అర్థం చేసుకుని ఒక్కొక్క మెట్టు మనం ఎక్కుతూ ఆ పరమాత్మని చేరుకోవాలన్నది మనం చెయ్యాలన్నమాట తప్పకుండాను. అందుకని మనం ఏం చెప్పాము ఇప్పుడు ఈవేళంతా కూడా ఎన్ని జన్మల నుంచో ఉన్నదాన్ని మనం శుభ్రంగా పోగొట్టుకుని ఆ మలినాన్ని అంతా కడిగేసుకుని శుద్ధమైన మనస్సుతోటి మళ్ళీ మళ్ళీ కూడా పరమాత్మని ధ్యానించాలి. ఒకసారి కాదు, మెల్లిగా అభ్యాసం చేసుకోవాలి. కాబట్టి అభ్యాసం మాత్రం వదలకూడదు. అంటే చదవడం, వినడం, తెలుసుకోవడం, దాన్ని ఆచరించడం, అదే అభ్యాసం. అంతకన్నా ఇది కూడా పెద్ద కష్టంగా ఏమీ అనిపించదు. మనం ఇలా చేసుకోవాలి అనమాట. అయితే ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అస్తమాటం అలా కూడా భయపడిపోకూడదు. మనకి ఒక పద్ధతిగా ఎప్పుడు మనసులో ఏ కాలంలో అయినా సరే మనసులో తలుచుకుందుకేం బాధ ఉంది, ఆ స్మరణ చేస్తూ ఉండాలి. మనకి ఏది జ్ఞాపకం వస్తే దాన్ని స్మరణ చేసుకోవాలి. పొద్దున్న ఏమిటి, మధ్యాహ్నం ఏమిటి, సాయంత్రం ఏమిటి, దేవుణ్ణి స్మరించడానికి ఎప్పుడు కావాల్సితే అప్పుడు అమ్మని కృష్ణ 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 రామ కృష్ణ అనుకోమన్నా చెప్తున్నారు కదా పెద్దలు, అలాగ అనుకుంటాం. వల్ల మనకు కొంచెం చదువు వచ్చిన వాళ్ళం కదా, ఒక్కొక్క శ్లోకం తీసుకుని చదువుకుంటూ దాని అర్థాన్ని అంతా పోనీ ఇలా చెప్పినవన్నీ వింటూ దాన్ని ఇంకా అర్థం చేసుకోవాలి. తొందరలోనే ఎలాగ మనం మొదలు పెడతాం కదా, మనం మొదట ఒకటో అధ్యాయం దగ్గర నుంచి ఇంకా చెప్తాము, ఇంకా వివరంగా చెప్తాను ప్రతి శ్లోకానికి అర్థాన్ని. కాబట్టి ఇంకా కొంచెం 2-3 రోజులు మాత్రం ఇవి ఇంకా కొంచెం ఏమున్నాయో వివరంగా ఈ గీతా మకరందంలో ముందు ఆ ఉపోద్ఘాతంలో చెప్పినవన్నీ చెప్తున్నాను. ఒక 2-3 రోజులు చెప్పి తర్వాత మీకు మొట్టమొదటి చెప్పానే ధర్మక్షేత్రే కురుక్షేత్రే అర్జునుడు విషాదయోగం, అక్కడి నుంచి నేను మీకు ఒకటో అధ్యాయం చెప్తాను. ఇంకా 4-5 రోజులు మాత్రం ఇంకా ఏం చెప్పారో, ఇంకా ఏమైనా విషయాలు మర్చిపోయానేమో చూసి చెప్తాను. అంతవరకు జాగ్రత్తగా విని దాన్ని మీరు మొక్కటికి 2-3 సార్లు వినండి. మీరు చదవడానికి ఇదంతా అవుతుందో అవ్వదో అని నేను కొంచెం కొంచెం తీసి ఇందులో ముఖ్యమైనవి చెప్తున్నాను. కాబట్టి మన ముందు మన వల్ల అవ్వదు అన్న విషయం పక్కన పెట్టండి. మనం ఎంత ఆచరించగలమో చెప్పిన దాంట్లోది మీరు అర్థం చేసుకుని ఆచరించి భగవద్గీతను చదవడం, వినడం, తెలుసుకోవడం, నడవడం, అభ్యాసం చేసుకోవడం అలవాటు చేసుకుంటారని అనుకుంటున్నాను. సర్వం కృష్ణార్పణమస్తు.